ఇది ఒక సాధారణ శుక్రవారం రాత్రి. నేను నా కాలేజ్ క్లాసుల తర్వాత డోర్ డాష్ చేస్తున్నాను. వీకెండ్లో ఈ పని చేస్తూ నా జీవన ఖర్చులు తీరుస్తున్నాను. ఆ రాత్రి మాత్రం ఏదో విపరీతంగా అనిపించింది. ఆర్డర్లు చాలా తక్కువగా వచ్చాయి. వచ్చినవి ఎక్కువగా తక్కువ రేటు ఉన్నవి. పూర్తిగా సమయాన్ని వృథా చేసేలా ఉండేవి. సరిగ్గా ఒక గంట తర్వాత ఒక మంచి ఆర్డర్ వచ్చింది. అది 8 మైళ్ళ దూరంలో ఉంది. చెల్లింపు బాగుంది, కానీ ఆ చోటు కాస్త అనుమానంగా అనిపించింది. అయినా మిగతా ఆర్డర్లతో పోలిస్తే ఇది బాగుండటంతో ఆర్డర్ను అంగీకరించి రెస్టారెంట్కు వెళ్ళి ఫుడ్ బ్యాగ్ తీసుకొని కారులో పెట్టుకొని బయలుదేరాను. GPS ప్రకారం ట్రిప్ సుమారు 30 నిమిషాలు పడుతుందని తెలిపింది. క్యాంపస్ తర్వాత కొద్ది దూరం ఇల్లు కనిపించాయి. కానీ 20 నిమిషాలు డ్రైవ్ చేసిన తర్వాత మాత్రం చుట్టూ పొలాలు తప్ప ఇంకేమీ కనిపించలేదు. ఆ దారిలో ఎటు చూసినా పచ్చని పొలాలు, ఎక్కడా ఇల్లు కనిపించలేదు. ఆ సమయంలో ఒక పాత ఇంటి ఆకారం దూరంగా కనపడింది. GPS location దగ్గరగా ఉన్నది అది ఒక్కటే. ఆ ఇంటి వైపు నడిచే దారిలో ఒక్కో అడుగు వేస్తూ భయంగా అనిపించసాగింది. ఆ ఇంటి ముందు ఉన్న పోర్చ్లో ఒకే ఒక సౌరశక్తితో నడిచే వెలుగుదీపం వెలిగింది. ఇంటికి దగ్గరగా వచ్చాను. గడ్డి పొదల మధ్య నడుచుకుంటూ పోర్చ్కి వచ్చి తలుపు తట్టాను. స్పందన ఏమీ లేదు. మళ్ళీ తట్టాను. ఇప్పటికీ శాంతమే. లోపల ఎక్కడా దీపాలు వెలగలేదు. కిటికీలు పాడైపోయి ఉన్నాయి. ఆ ఇల్లు ఖాళీగా ఉంది అనిపించింది. సౌర వెలుగు కూడా ఏవైనా మనుషులు ఉన్నారన్న అర్థం కాదు. ఇంకా ఆలోచిస్తూ ఉండగా ఒక్కసారిగా వెనకాల గద్దరిన శబ్దం. తిరిగి చూసేలోపే ఓ కార్ నా కార్ వెనకాల వచ్చి ఆగింది. అందులో నుంచి ఒక మగాడు బయటకి వచ్చాడు. నేను పోర్చ్ నుంచే అరవుతూ ఇది మీ ఆర్డరా అన్నాను. అతను ఏమీ స్పందించలేదు. కేవలం నిశ్శబ్దంగా నిలబడి ఉన్నాడు. నాలో హఠాత్తుగా భయానకమైన ఉద్వేగం వచ్చింది. ఆ ప్రాంతంలో ఒక్కరూ లేరు. చుట్టూ చీకటి. నేనొక ఖాళీ ఇంటి ముందు ఓ అపరిచిత వ్యక్తితో ఎదురెదురుగా నిలబడే పరిస్థితిలో ఉన్నాను. ఒక్క క్షణంలోనే నా చేతిలో ఉన్న డెలివరీ బ్యాగ్ అక్కడే పడేసి ఇంటి వెనుక వైపు పరుగులు పెట్టాను. ఆ వ్యక్తి నన్ను వెంబడించసాగాడు. పొలాలు దాటి పారిపోతూ ఉండగా గడ్డి ఎత్తుగా ఉండటం వల్ల పరిగెత్తడం కష్టం అయింది. అయినా నేను అతడి నుంచి తప్పించుకున్నాను. కొంతసేపటికి ఒక చిన్న రహదారి కనిపించి ఆ దారిలో పడ్డాను. అక్కడి పోలీసులు నన్ను గమనించి ఆపారు. నేను జరిగినది వివరించాను. కానీ ఆ వ్యక్తి అప్పటికే అక్కడి నుంచి పారిపోయాడు. నా కార్ అలాగే ఉండటంతో, బ్యాగ్ కూడా ఇంటి ముందు ఉండటంతో అతడి ఉద్దేశం డబ్బు కావడం కాదు, మరెక్కడికైనా తీసుకెళ్లడం లేదా ఏదైనా హానికరమైన పని చేయడము అన్న అనుమానం.